నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? మధ్యాహ్నం భోజనం చేసి పడుకొని ఆంధ్రభూమి తిరగేస్తుంటే చిన్నగా కునుకు పట్టింది జ్యోతికి. కాలింగ్ బెల్ వినిపించి ఉలిక్కిపడి లేచి ఆవలిస్తూ వెళ్ళి వీధి తలుపు తీసింది. ఎదురుగా మామగారి మేనమామ కోడలు రమ, ఆమె కూతురు అనిత నిలబడి ఉన్నారు. పక్కనే సూట్ కేసు, బ్యాగు. రండి పిన్నిగారు, మంచి ఎండలో బయలుదేరినట్టున్నారు, బస్కొచ్చారా? కుశల ప్రశ్నలతో ఆహ్వానించింది జ్యోతి. అవునమ్మా, 1 గంటకు నాన్ స్టాప్ బస్సుంది, భోంచేసి అది ఎక్కాం, చాలా ఎండగా ఉంది. జ్యోతి అందించిన మంచినీళ్ల గ్లాస్ అందుకుంటూ అంది రమ. కంగ్రాచులేషన్స్ అనిత, మంచి కాలేజీలో సీటు కొట్టేశావు అభినందిస్తున్న జ్యోతి వైపు ఆరాధనగా చూసింది అనిత. బాపు బొమ్మలా ఉంటుంది జ్యోతి. ఎంత చూసినా ఇంకా చూడాలనిపించే అందం, దానికి తగ్గ చలాకీతనం. ఇద్దరు పిల్లల తల్లిలా లేదు. Thanks అక్క సిగ్గుగా అని, అత్తయ్య లోపలున్నారా? శాంతమ్మ గురించి అడుగుతూ చుట్టూ చూసింది. అత్తయ్య గారికి ఈ టైంలో కొంచెం సేపు కునుకు తీయటం అలవాటు, ఉండండి లేచారేమో చూస్తాను అంటూ అత్తగారి రూమ్ వైపు దారి తీసింది. అత్తయ్య, రమ పిన్నిగారు అనిత వచ్చారు అంది. తలుపు చప్పుడుకి కళ్ళు తెరిచి చూసిన శాంతమ్మతో చెప్పి, రండి పిన్నిగారు, అత్తయ్య లేచారు. రమను అత్తగారి గదిలోకి పిలిచింది. ఎట్లా ఉన్నారు వదినా? వదినగారిని పలకరించింది రమ. బాగానే ఉన్నాను రమ, నిన్ననే అమ్మల దగ్గర నుండి వచ్చాను. అనితకు జేఎన్టీయూలో సీట్ రావడం చాలా సంతోషంగా ఉంది. అనిత వైపు నవ్వుతూ మెచ్చుకోలుగా చూశారు. దీనికి కాకినాడలో సీట్ రావటం వల్ల నేను మీ తమ్ముడు చాలా రిలీఫ్ ఫీల్ అయ్యాం వదినా. మీ తమ్ముడు నీ దగ్గరుండి చదివారు, దీనికి కూడా మీ దగ్గరుండి చదివే అదృష్టం పట్టింది. సంతోషంగా ఊపిరి తీసుకోకుండా చెప్పుకుపోతున్న రమ మాటలను నిరాసక్తంగా వింటోంది శాంతమ్మ. మంచినీళ్లు తాగి ఖాళీ గ్లాస్ అందిస్తూ, పిల్లలు స్కూలుకు వెళ్ళారా జ్యోతి? అడిగారు. అవును పిన్నిగారు, ఇంకో అరగంటలో వచ్చేస్తారు వినయంగా చెప్పింది. అత్తయ్య టీ పెట్టనా? అత్తగారిని అడిగింది. ఆ పెట్టమ్మా. అనిత, నువ్వు టీ తాగుతావా? అనితను అడిగింది. అనితకు టీ కాఫీలు అలవాట్లేదు వదినా. ప్రొద్దుటే ఒక గ్లాస్ పాలు, మధ్యాహ్నం పూట ఫ్రూట్ జ్యూస్ ఏమన్నా తాగుతుంది. అయినా తిండికి దొంగ వదినా, గుప్పడి మెతుకులు కూడా తినదు.
రమ కూతురు గురించి చెబుతుంటే వచ్చే నవ్వును ఆపుకుంటూ, పాపం ఏమీ తినకుండానే గాలి పీలుస్తూ ఇంత బొద్దుగా ఉందనుకుంటా, ఇప్పుడేం కావాలో చెప్పకుండా ఈ సోదంతా ఏమిటో మనసులో అనుకుంది జ్యోతి. జ్యోతి, మన ముగ్గురికి టీ పెట్టి అనితకు నిమ్మరసం కలిపివ్వమ్మా, డబ్బాలో కారపోసుంది చూడు, శాంతమ్మ కోడలకు పురమాయించింది. అందుకే అత్తగారు తెగ నచ్చుతారు జ్యోతికి. ఏం చెయ్యాలా అని తల బద్దలు కొట్టుకునే సమయంలో తేలిగ్గా పరిష్కార మార్గం చూపిస్తారు. టీలు పూర్తయ్యేసరికి పిల్లలొచ్చే టైం అయిందని వీధి చివరకు స్కూల్ బస్ ఆగే చోటుకు వెళ్ళింది జ్యోతి. పిల్లలకు యూనిఫామ్ మార్చి స్నానాలు చేయించి పాలు కలిపి తాగించేసరికి రాత్రి వంటకు టైం అయింది. జ్యోతి కూరలు తరిగిస్తే శాంతమ్మ వంట పూర్తి చేసింది. ఈ లోపులో రమ కూతురుతో చెబుతోంది, అని ఈ రూమ్లో అత్తయ్య ఒక్కతే పడుకుంటారు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఈ రూమ్లో నుండి కదలకుండా చదువుకోవచ్చు, ఎప్పుడన్నా టీవీ చూడాలంటే హాల్లో కూర్చోవచ్చు. ఇక్కడ కూతురికి ఏ లోటు ఉండదని రమ ఉద్దేశం. సతీష్ వచ్చాక అందరూ భోజనాలకు కూర్చున్నారు. మామయ్య ఎట్లా ఉన్నారు అత్తయ్య? రమను పలకరించాడు సతీషు. మీ మామయ్య ఎప్పుడూ బిజీనే కదయ్యా, బాగానే ఉన్నారు. నీకు ఫోన్ చేసి మాట్లాడతానన్నారు, మాట్లాడారా? రమ భోజనం చేస్తూ అడిగింది. మధ్యాహ్నం చేశారు. మీరు అనిత బయలుదేరిన సంగతి చెప్పి అనితకు ఒక స్కూటీ కొనమని చెప్పారు. కాలేజీకి ఇక్కడి నుంచి దూరం కదా. ఇంతలో సతీష్ కొడుకు శ్రీ నాన్నండి అంటూ చెల్లి మీద కంప్లైంట్ చేయడానికి వచ్చాడు. ఏమిటి నాన్న, ఏమైంది? కొడుకును దగ్గరకు తీసుకున్నాడు సతీషు. చూడండి, చెల్లి నన్ను హోంవర్క్ చేసుకోనివ్వడం లేదు. ఏం తల్లి, తప్పు కదా, అన్నను హోంవర్క్ చేసుకోనివ్వు. నువ్విట్రా, నీకో బొమ్మ గురించి చెప్పాలి. అంతే, చెంగు చెంగును గెంతుకుంటూ వచ్చి తండ్రి ఒళ్ళో కూర్చుంది నందిత. రమా, నువ్వు సత్యం ఏమీ అనుకోవద్దు, అనితను హాస్టల్లో పెట్టేయండి, శాంతమ్మ ఖచ్చితంగా చెప్పింది. తల్లివైపు నిర్ఘాంతపోయి చూశాడు సతీషు. అమ్మేనా ఇంత కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది? రమ చిన్నబుచ్చుకున్నట్టుగా మొహం పెట్టుకుని, అదేమిటొదినా, అనితను మీ కడుపులో పెట్టుకుంటారనుకున్నాను, మీరున్నారని చాలా ధీమాగా ఉన్నాం. ఒక్కసారి గాలి తీసేసినట్టయింది రమ పరిస్థితి. నేను ఎప్పుడూ ఒకచోటే ఉండడం లేదు రమా. కొద్ది రోజులు రవి దగ్గరకు వెళ్తాను, కొద్ది రోజులు అమ్మల దగ్గరకు వెళ్తాను. ఇంకా పెద్దబాబు చిన్నబాబు ఊరుకోరు కదా, అక్కడ కొద్ది రోజులు ఉంటుంటాను. నేనున్నప్పుడే జ్యోతికి పిల్లలతో పని తెమలక కొట్టుకుంటూ ఉంటుంది. నేను లేనప్పుడు పిల్లలతో చేసుకోవాలంటే ఇంకా కష్టం. ఒకళ్ళకొకళ్ళు పెరిగితే పని పెరుగుతుంది కదా.
అత్తగారి మాటలకు జ్యోతికి ఓ పక్క ఆనందంగా ఉన్నా అత్తగారు ఇంత ఖచ్చితంగా చెబుతారని ఊహించక అయోమయంగా చూసింది. సున్నితంగా మాట్లాడే శాంతమ్మే తెలుసు జ్యోతికి. అనితకు కాకినాడలో సీటు వచ్చినప్పటి నుండి జ్యోతిని మెంటల్గా ప్రిపేర్ చేశాడు సతీషు. అమ్మ ఎంతమందిని ఇంట్లో పెట్టుకుని చదివించిందో, వాళ్ళని ఎట్లా చూసేదో చెప్పి తప్పదు మనము చూడాలి అని చెప్పాడు. భర్త మాటకు ఎదురు చెప్పలేదు కానీ జ్యోతికి చెయ్యగలనా అని బెంగగానే ఉంది. చిన్నబుచ్చుకున్న మొహాలతో బెడ్రూంలోకి దారితీశారు రమ అనితలు. పక్కలు సర్ది వచ్చింది జ్యోతి. వంటగది సర్దుతున్న తల్లి దగ్గరకొచ్చి, అదేంటమ్మా అట్లా చెప్పేశావు? అత్తయ్య చిన్నబుచ్చుకుంది, సత్యం మామయ్య ఏమనుకుంటారు? శని ఆదివారాలు ఇంటికే వెళ్ళిపోతుంది కదా, 2 గంటల ప్రయాణం, మరీ అంత ఖచ్చితంగా చెప్పకుండా ఉండాల్సింది సతీషు తల్లితో అన్నాడు. కన్నా, ఈ విషయంలో నువ్వు కలగజేసుకోవద్దు, సత్యం మావయ్యతో నేను మాట్లాడతాను. అంచెనిష్టూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. సత్యం మావయ్య కాలేజీలో చేరినప్పుడు ఇప్పుడు నువ్వన్నట్టే మీ నాన్నగారు కూడా పోన్లే శాంతి, వారంలో 5 రోజులే కదా, మిగిలిన 2 రోజులు ఇంటికి వెళ్ళిపోతాడు అంటూ నచ్చజెప్పారు. ఒక్కో వారం ఒక్కో ఆటంకం వచ్చేది. ఏవో మిడ్ ఎగ్జామ్స్ అని ఇంకా ఏవో పెడుతుండేవారు. అక్కడికి వెళితే చదువు సాగడం లేదని ఎప్పుడో 2 నెలలకో 3 నెలలకో వెళ్ళేవాడు. అది అలా ఉంచితే నాన్నగారు ఇంకో మేనమామ కూతురికి గర్ల్స్ పాలిటెక్నిక్లో సీట్ వచ్చింది. నీకు తెలుసు కదా వాణి, నో అని చెప్పడానికి ఛాన్స్ లేదు. సత్యం ఉన్నందువల్ల వాణిని కూడా పెట్టుకోవాల్సి వచ్చింది. ఇట్లా మీరు పెద్దయ్యేంతవరకు ఏవో లింకులు ఉంటూనే ఉన్నాయి. శాంతమ్మ ఆగింది. అవునమ్మా, నాకు అవన్నీ గుర్తున్నాయి. కానీ అప్పుడు నువ్వు నాన్నగారు బంధువులందరినీ ఆదరించి ఇప్పుడు మేము చెయ్యలేమని వదిలేస్తే ఏం బాగుంటుంది? మన కుటుంబానికి బంధువుల్లో మంచి పేరుంది కదా. సతీష్కి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ మంచి పేరే మా మీద మాకు విసుగొచ్చేటట్టు చేసింది కన్నా. మీ చిన్నతనంలో మేం పడ్డ పాట్లు మీరు పడకూడదు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచనవుతుందన్న సామెతగా ప్రతి చిన్న విషయానికి ఆలోచించి అడుగు వేయాల్సి వచ్చేది. మనది అటూ ఇటూ నలుగురున్న కుటుంబం. ఏదో ప్రయాణం తగులుతూ ఉండేది. ఇద్దరం కలిసి వెళ్ళడానికి ఉండేది కాదు. ఐదుగురిని అంటే మీరు ముగ్గురు వాళ్ళిద్దరూను. అందరినీ ఎవరి మీద వదిలి వెళ్తాం? నేను వెళ్లాల్సి వచ్చే సందర్భం అయితే తెల్లవారుజామున లేచి అందరికీ వంటలు చేసి వెళ్ళేదాన్ని. ఒక్కోసారి నాన్నగారు ఒక్కరే వెళ్ళి వచ్చేవారు. కొంతమంది బంధువులతో రాలేదని నిష్ఠూరాలు. సరే, ఇవన్నీ ఒక వంతైతే నాన్నగారికి నాకు ప్రైవసీ ఉండేది కాదు. ఆఖరి మాట చెప్పలేక చెప్పింది శాంతమ్మ.
అమ్మ అర్ధోక్తిగా ఆగిపోవటం గమనించిన సతీష్ అనుకున్నాడు, నిజమే, అప్పట్లో ఇవన్నీ ఆలోచించే వయసు లేదు కదా. ఒకటి మాత్రం గుర్తుంది, బాత్రూంకి ఎప్పుడూ క్యూ సిస్టమే. అందరిది ఒకటే టైము, ఉన్నది ఒకటే బాత్రూము. అమ్మ ఎప్పుడూ సర్ది చెబుతూ ఉండేది, కన్నా ఇప్పుడు నువ్వు అనితను పెట్టుకుంటావు, వచ్చే సంవత్సరం చిన్నాన్నగారు అబ్బాయి రావచ్చు, ఇట్లా ఏదో లింకు ఉంటూనే ఉంటుంది. జ్యోతి కూడా చురుగ్గా చేసుకోవడం వల్ల బంధువులందరూ శాంతమ్మకు తగ్గ కోడలంటూ పొగుడుతూ ఉంటారు. మా చురుకుదనాల వల్ల మాకు అలసట తప్ప ఏమీ ఉండడం లేదు. ఈ పాటలన్నీ పడి పడి అలసిపోయాను కన్నా. ఏది ఏమైనా మీ మీదకి ఏమీ రానివ్వను. ఆ చెడ్డ పేరేదో నేనే వేసుకుంటాను. నేను పడ్డ కష్టాలు నాతోనే పోనీ. శాంతమ్మ సతీష్కి నచ్చజెప్పింది. పోనీలే అత్తయ్య, పెట్టే బేడా సర్దుకుని ఎంతో ఆశతో వచ్చారు. కొద్ది రోజులు చూసిన తర్వాత హాస్టల్లో పెట్టమందాంలే, అత్తగారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించింది జ్యోతి. ఈ అనుభవం అయ్యింది మాకు. మా పిన్నత్తగారి మనవరాలు ఉమెన్స్ కాలేజీలో జాయిన్ అవ్వడానికి వచ్చింది. మా పిన్నత్తగారి అమ్మాయి ఏమందంటే, వదిన ఒక్క 6 నెలల పాటు నీ దగ్గరుంటుంది, ఈలోగా రమ్యకి కొత్తదనం పోయి ఫ్రెండ్స్తో అలవాటవుతుంది. ఇల్లు వదిలి నన్ను వదిలి ఇదే మొదటిసారి బయటకు రావడం, ఆ దిగులు తీరాక హాస్టల్లో పెడతాం అన్నారు. సరే అన్నాం. ఫస్ట్ ఇయర్ అయ్యేంత వరకు పోస్ట్ పోన్ చేశారు. సెకండ్ ఇయర్లో హాస్టల్లో పెట్టిన తర్వాత వారానికి 10 రోజులకు హాస్టల్ నుండి ఫోన్లు. కడుపులో నొప్పి అని ఒకసారి, జ్వరం అని ఒకసారి. మనం ఉండేది సర్పవరం జంక్షన్ అయితే కాలేజీ జగన్నాథపురం. గార్డియన్ సంతకం చేసినందుకు నాకు రిక్షా ఖర్చులు, సిటీ బస్ ఖర్చులు తప్పేవి కాదు. పైగా మన ఇంట్లో అప్పుడు ఫోన్ లేదు, పక్కింటికి ఫోన్లు. ఇదో రకం ఇబ్బంది. రమ్యతో చాలా ఇబ్బంది అయ్యేది. తను ఫోన్ చేసినప్పుడు పిల్లలకు పరీక్షలు అనుకో, వెళ్ళి తీసుకురావడానికి 2 గంటల టైం వేస్ట్ అయ్యేది. ఇవన్నీ పడటం కన్నా ఇంట్లోనే ఉంచేసుకుందాం అనిపించింది. అందుచేత కొద్ది రోజులు ఉంచుకుని చూద్దాం అని మాత్రం అస్సలు అనొద్దు. జ్యోతి, ఈ విషయంలో నాకు నచ్చజెప్పాలని ప్రయత్నించొద్దు. ఆ చెడ్డ మాటేదో నేనే వేసుకుంటాను, సరేనా? ఇంకో విషయం జ్యోతి, మనం పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టుకోవడానికి ఉండదు. పైనున్న పిల్లలు నేను అది తినను ఇది తాగను అంటే రకరకాలు చేయడానికి సమయం సరిపోక మన పిల్లలకు సర్ది చెప్పి వాళ్ళకు కావలసినవే చేసి పెడతాం. వద్దు తల్లి, ఈ మంచితనాలతో మొహం మొత్తేసింది. మీ ఇద్దరూ ఎవరేమనుకుంటారో అని భయపడి కష్టాలు కొని తెచ్చుకోవద్దు.
శాంతమ్మ ఊపిరి పీల్చుకుంది. సతీషు జ్యోతి మొహమొహాలు చూసుకున్నారు. బెడ్రూంలోకి వెళ్ళాక నన్నొకసారి గిల్లు, జ్యోతి ముందుకు చేయి చాచాడు సతీషు. అసలు అమ్మేనా ఇట్లా మాట్లాడుతోంది? నాకు నమ్మబుద్ధి కావడం లేదు అన్నాడు. అత్తయ్య గారు అనుభవంతో చెప్పే మాటలండి. ఈ మధ్య అత్తయ్య గారికి ఎవరు వచ్చి ఉంటున్నా పెద్దగా ఇష్టం ఉండడం లేదు. వీలైనంత వరకు పిల్లలతో ఆడుకోవాలని ప్రయత్నిస్తారు. ఆ సమయంలో ఎవరొచ్చినా ముక్తసరిగా మాట్లాడుతున్నారు. మొన్న చిన్నత్తయ్య గారు వచ్చినప్పుడు సొంత చెల్లెలని కూడా చూడకుండా ముక్తసరిగా మాట్లాడి పిల్లలతో కాలక్షేపం చేశారు. గుమ్మంలోకి వస్తే చాలు కష్టసుఖాలు అడిగి తెలుసుకునే అక్క ఇంత ముభావంగా ఎందుకుంది అని నన్నడిగారు చిన్నత్తయ్య. భర్తకు అత్తగారిలో మార్పు వివరించింది జ్యోతి. అమ్మ ఇట్లా ప్రవర్తించడానికి కారణం ఏమై ఉంటుంది? సతీష్కి అంత అయోమయంగా ఉంది. మీరు ఈ విషయంలో తల బద్దలు కొట్టుకోవడం అనవసరం. అత్తయ్య గారు ఇంట్లో పై మనుషులు ఉండటం వల్ల ఏం కోల్పోయారో చాలా స్పష్టంగా చెప్పారు. ఆవిడ పడ్డ కష్టాలు మనం పడకూడదని ఆవిడ తాపత్రయం. ఈ విధంగా ఆవిడ ఆలోచించటం మన అదృష్టమనే అనుకోవాలి. జ్యోతి మనసు అత్తగారి పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. నిజమే, తన చిన్నప్పుడు ఎన్ని రకాల అడ్జస్ట్మెంట్లు. తను చెల్లి ఏదైనా అడిగితే చాలా శాంతంగా సమర్థించి చెప్పేది అమ్మ. ఆ సర్ది చెప్పడం వెనకాల ఇంత ఆవేదన దాగుందని అప్పుడు అర్థమయ్యేది కాదు మా పసి మనసులకు. పాపం నాన్నగారు కూడా అంతే. ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చినా, శాంతి పిల్లలతో చేయడం కష్టమవుతోంది కదూ అని ఒక్కొక్కసారి అనేవారు. ఒక్కొక్కసారి అమ్మ మీద విసుక్కునేవారు. అంతా నీ వల్లే, అందరితోనూ నవ్వుతూ మాట్లాడటం, వాళ్ళ ఇష్టాయిష్టాలను గుర్తుపెట్టుకొని అమర్చి పెట్టడం, శాంతంగా ఉండడం వల్ల అందరూ మనింటికి వస్తున్నారు. ఒక్కళ్ళన్నా గీత ఇంటికి వెళ్తున్నారా? ఎప్పుడు చూడు ఉసూరుమంటూ ఉంటుంది గీత అని విసుక్కుంటే, అంటే గీతలా ఉండమనా నేను కూడా అమ్మ కవ్వించేది. గీత మా చిన్నమ్మ, నీకు తెలుసుగా, ఎవరొచ్చినా వాళ్ళింటికి వెళ్ళటానికి భయపడిపోతారు. సతీషు జ్యోతికి వివరంగా చెప్పాడు. వీలు కుదిరినప్పుడల్లా ఏదో ఒకటి చెబుతూ ఉంటాడు. తెల్లారి లేచిన వెంటనే శాంతమ్మ మొదట చేసిన పని సత్యానికి ఫోన్ చేయడం.
సతీష్ హాల్లో కూర్చుని పిల్లలతో ఆడుతూ పేపర్ తిరగేస్తున్నాడు. జ్యోతి వంటగదిలో టిఫిన్ చేసే ప్రయత్నంలో ఉంది. రాత్రి శాంతమ్మ మాట్లాడిన తీరును జీర్ణించుకోలేనట్టు స్తబ్దుగా కూర్చుంది రమ. అనిత స్నానం చేయడానికి వెళ్ళింది. హలో సత్యం, నేను శాంతక్కను. ఆఫీస్లో బిజీ అట కదా రమ చెప్పింది. సత్యం, నీతో ఓ ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. నువ్వు అర్థం చేసుకుంటావని తెలుసులే. అదేనయ్యా నీ కూతురు అనిత సంగతి. నీ కూతురికి నువ్వు చదివిన కాలేజీలోనే సీట్ రావడం చాలా సంతోషం. ఇంకపోతే అనితను మా ఇంట్లో ఉంచడం కుదరదయ్యా. జ్యోతికి పిల్లలతో కష్టమవుతుందని. శాంతక్కేమిటి ఇట్లా మాట్లాడుతుందని ఆశ్చర్యపోతున్నావు కదూ? తప్పులేదయ్యా, నేను పడ్డ అవస్థలు నా కోడలు పడకూడదు. నీకు తెలుసుండి నేనెప్పుడన్నా రెస్ట్గా ఉన్నానా? మానసికంగానూ శారీరకంగానూ చాలా అలిసిపోయి ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది. వినడానికి మీకు కష్టంగానే ఉండొచ్చు. అనితను ఈరోజు కాలేజీకి పంపించిన తర్వాత ఇక్కడ హాస్టల్సు, పేయింగ్ గెస్ట్ అకామిడేషన్సు ఎక్కడ మంచిగా ఉన్నాయో తెలుసుకొని మేం దగ్గరుండి జాయిన్ చేస్తాం, సరేనా? రమతో మాట్లాడతావా? ఉండు పిలుస్తాను. ఫోన్ పక్కన పెట్టి రమను పిలిచింది. రమ ఈ సంభాషణ అంతా వింటూనే ఉంది. రమతో ఏం మాట్లాడారో మరి తర్వాత నవ్వుతూ బాగానే ఉంది. సతీషు అమ్మ మాట్లాడే విధానం అంతా వింటూనే ఉన్నాడు. అమ్మలో వచ్చిన ఈ మార్పును చెల్లితోనూ రవితోనూ షేర్ చేసుకోవాలనిపించింది. రవికి SMS ఇచ్చి ఫోన్ చేయమని చెల్లికి ఫోన్ చేశాడు. రవి అమెరికాలో ఉంటాడు. చెల్లికి ఫోన్లో అనిత విషయమంతా వివరంగా చెప్పాడు. ఎవరన్నా ఇంటికొస్తే మనం సరిగా పలకరించకపోతే చివాట్లు పెట్టే అమ్మ, ఎవరొచ్చినా మనకు తోచిన మర్యాదలు చేయాలని నీతులు బోధించే అమ్మలో ఈ మార్పు నాకు అస్సలు అంతుపట్టడం లేదే. ఇక్కడికొచ్చినప్పుడు కూడా అంతే సతీషు. అమ్మ వచ్చిందని తెలిసిన వెంటనే ఇక్కడున్న మన చుట్టాలందరూ వస్తారు కదా. కానీ ఈసారి అమ్మ వాళ్ళతో ఫోన్లో మాట్లాడేటప్పుడు ఎవ్వరినీ రండి అని ఆహ్వానించలేదు. పైపెచ్చు వస్తామని ఫోన్ చేసిన వాళ్ళకి ఏదో ఓ సాకు చెప్తుండేది. మేం బయటకు వెళుతున్నామనో ఊరు వెళ్ళిపోతున్నాననో చెప్పేది. ఒకసారి అడిగాను కూడా, ఏమిటమ్మా అట్లా చెప్పేస్తున్నావు అని. లేదు తల్లి, నాకు ఏదో ఒకటి రాసుకోవడం అలవాటు కదా, ఎవరన్నా ఉంటే రాయడం అవడం లేదు. సగం సగం రాసినవన్నీ ఉండిపోయాయి, అవి పూర్తి చెయ్యాలి.
వీళ్ళందరితోనూ కాలక్షేపం చేస్తుంటే నా రచనా వ్యాసంగం మూలపడిపోతుంది అంటూ చెప్పుకొచ్చింది. ఏదో టైంపాస్ కోసం రాస్తున్నాను అనే అమ్మేనా ఇట్లా మాట్లాడిందని నేను ఆశ్చర్యపోయాను. ఉండు సతీషు, కాల్ వెయిట్ వస్తుంది. రవి అయితే కాన్ఫరెన్స్ కలుపుకుందాం. సతీష్ని లైన్లో ఉంచి కాల్ వెయిట్ చూసింది. రవి చేశాడు. అమ్మలకి అన్నలిద్దరినీ అన్నా అని పిలవడం అలవాట్లేదు, పేర్లు పెట్టే పిలుచుకుంటారు. రవి సతీషు మాత్రం చక్కగా చెల్లి అని పిలుస్తారు. ముగ్గురు కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకున్నారు. రవికి మళ్ళీ వివరంగా అమ్మలో మార్పు గురించి చెప్పాడు సతీషు. మధ్య మధ్యలో అమ్మలు కూడా మాట్లాడింది. అదేమిటి, అమ్మ అంత స్ట్రాంగ్గా మాట్లాడిందా? నమ్మలేకపోతున్నాను. అమ్మ ఇక్కడికొచ్చినప్పుడు కూడా అందరినీ కలుపుకుంటూ మాట్లాడి ఇంటికి ఆహ్వానిస్తూ ఉండేది. ఇంతలో ఈ మార్పు ఏమిటి? లేదు, అమ్మ ఇట్లా మాట్లాడడానికి ఏదో బలమైన కారణం ఉండుంటుంది. చెల్లి తమ్ముడు మాట్లాడింది విన్న తర్వాత అన్నాడు రవి. నువ్వు అటువంటిదేమీ పెట్టుకోకు రవి, వేరే బలమైన కారణం ఏమీ లేదు. కేవలం మనం కష్టపడకూడదన్న ఉద్దేశంతోనే అమ్మ ఇటువంటి నిర్ణయం తీసుకుంది. జ్యోతి కూడా అదే అంటుంది. ప్రతి విషయాన్ని భూతద్దంలో చూసి బాధపడిపోయే సున్నితమైన మనస్తత్వం గల రవికి సర్ది చెప్పాడు సతీషు. నిజమే రవి, అమ్మ ఎప్పుడూ మన గురించే ఆలోచిస్తుంది కదా. తను పడ్డ ఇబ్బందులు మనం ఎదుర్కోకూడదనే ఇటువంటి నిర్ణయం తీసుకుని ఉంటుంది. ముందు ముందు మనల్ని ఎవరూ చెడ్డ అనుకోకూడదని మొహమాటాల్ని కట్ చేస్తుంది. ఇది కూడా మన మీద అమ్మకున్న పిచ్చి ప్రేమ. ఆ ప్రేమలో ఇదొక భాగం. చెల్లి మాటలు విన్న రవి సతీషు నిజమే, అమ్మది పిచ్చి ప్రేమ అనుకున్నారు. కథ పేరు అమ్మలో మార్పు. రచించిన వారు ప్రభా సుబ్బారావు గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.